Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ప్రపంచంలో ఎత్తైనవి, పొడవైనవి మరియు పెద్దవి, చిన్నవి గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రపంచంలో అతి పెద్ద ఎడారి సహారా ఎడారి, ఇది ఆఫ్రికా ఖండంలో ఉంది. ప్రపంచంలో అతి పెద్ద మంచినీటి సరస్సు సుపీరియర్, ఇది అమెరికా మరియు కెనడాల మధ్య ఉంది. పెద్ద ఉప్పునీటి సరస్సు కాస్పియన్ సీ. ఎక్కువ వర్షపాతం గల ప్రాంతం వైలీలి శిఖరం. తక్కువ వర్షపాతం గల ప్రాంతం వడి హల్పా, ఇది సుడాన్లో ఉంది. అతి శీతల ప్రాంతం వోస్టాక్ స్టేషన్, ఇది అంటార్కిటికాలో ఉంది. ఎత్తైన పీఠభూమి పామీరు పీఠభూమి, ఇది టిబెట్లో ఉంది. పొడవైన రహదారి పాన్ అమెరికన్ హైవే, ఇది అలస్కా మరియు బ్రసీలియా మధ్య ఉంది. ఎత్తైన రహదారి కుర్దుంగ్లా, ఇది లెహ్ మనాలి రోడ్డు. అతిపెద్ద దేవాలయము అంగకోర్ what, ఇది కాంబోడియాలో ఉంది. ప్రపంచంలో అతి పెద్ద రేవు పట్టణం న్యూయార్క్, ఇది అమెరికాలో ఉంది. పొడవైన తీరరేఖ గల దేశం కెనడా. అతి పెద్ద కనుమ ఆల్పైన్స్ కనుమ. ఎత్తైన మంచినీటి సరస్సు కజిన్ సారా, ఇది నేపాల్లో ఉంది. అతిపెద్ద church Saint Peter's Basilica church, ఇది వాటికన్ సిటీలో ఉంది. ప్రపంచంలో ఎత్తైన శిఖరం ఎవరెస్ట్, దీని యొక్క పొడవు 8848 మీటర్లు. ఎక్కువ జనాభా గల నగరం టోక్యో, ఇది జపాన్లో ఉంది. విస్తీర్ణంలో అతి పెద్ద నగరం గ్రేటర్ లండన్. పెద్ద కాంటిలివర్ బ్రిడ్జ్ క్యూబెక్ బ్రిడ్జ్, ఇది కెనడాలో ఉంది. పొడవైన నది నైలు నది ఆఫ్రికా ఖండంలో ఉంది. ప్రపంచంలో అతిపెద్ద మసీదు గ్రేట్ మక్కా మసీదు, ఇది సౌదీ అరేబియాలో ఉంది. పొడవైన గుహ మమ్మూత్, ఇది అమెరికాలో ఉంది. ఎత్తైన గేట్వే బులందా దర్వాజా, ఇది ఇండియాలో ఉంది. అతి పెద్ద ద్వీపం గ్రీన్లాండ్. ఎత్తులో ఉన్న విమానాశ్రయం డావోచెంగ్ యాడింగ్ కౌంటీ, ఇది చైనాకు చెందిన టిబెట్ ప్రాంతంలో ఉంది. పొడవైన ఆనకట్ట హీరాకుడ్ ఆనకట్ట, ఇది ఇండియాలోని ఒడిస్సాలో ఉంది. అతి పెద్ద ఆనకట్ట త్రీ గోర్జెస్ ఆనకట్ట, ఇది చైనాలో ఉంది. ఎత్తైన డ్యామ్ జిన్పింగ్ 1 డ్యామ్, ఇది చైనాలో ఉంది. లోతైన సరస్సు బైకాల్, ఇది రష్యాలో ఉంది. పొడవైన గోడ గ్రేట్ వాల్ ఆఫ్ చైనా. ప్రపంచంలో పెద్ద బౌద్ధ ఆలయం జావాలోని బోరోబుదూర్లో ఉంది. పెద్ద అగాధ దరి కొలరెడో. పెద్ద వృక్షం షర్మాన్ వృక్షం, ఇది కాలిఫోర్నియాలో ఉంది. పొడవైన వృక్షం రెడ్వుడ్, ఇది కాలిఫోర్నియాలో ఉంది. చిన్న రిపబ్లిక్ నౌరు.
ప్రపంచంలో లోతైన లోయ కాళీగండి. అతిపెద్ద బే హడ్సన్ బే, ఇది కెనడాలో ఉంది. పెద్ద గల్ఫ్ గల్ఫ్ ఆఫ్ మెక్సికో. రద్దీ గల నౌకాయాన కాలువ కీల్ కాలువ. ఎత్తైన రాజధాని లాపాజ్, ఇది బొలీవియాలో ఉంది. అతిపెద్ద పుష్పం రఫ్లీషియా. ఎత్తైన భవనం బుర్జ్ ఖలీఫా, దీని యొక్క ఎత్తు 828 మీటర్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.